Good morning, ma'am.
Very good morning.
Myself B. Ragini from IRM College, studying second CEC, ma'am. నా క్వశ్చన్ వచ్చి, ఈ మధ్య మీరు హాలిడేకి వెళ్ళినప్పుడు సార్ మీకోసం ఏదైనా గిఫ్ట్ కొన్నారా?
Very good. ఆయన ఎప్పుడూ ఒక గిఫ్ట్ కొనరు. మొన్నే మీకు చూసుంటారు సోషల్ మీడియాలో ఒక చీర తీసుకొచ్చారు. Again I'm telling, it was horrible. So నేను డిసైడ్, అందుకే ఆయనతో చెప్పా ఇంకొకసారి షాపింగే చేయొద్దని. తర్వాత ఒక్కసారి అమ్మ నా ఫ్రెండ్ వాళ్ళ ఆయన ఏదో డైమండ్ రింగ్ ఇచ్చారు, ఏదో I think it was the 25th anniversary, wedding యానివర్సరీకి నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ డైమండ్ రింగ్ ఇచ్చారు. సో నేను ఎప్పుడు మా ఆయన్ని నాకు అది కావాలి ఇది కావాలని ఎప్పుడు అడగలేదు, because I was happy. I'm very content person. నాకు ఉండేది చాలు, నాకేమీ అది కావాలి ఇది కావాలనేది నాకు ఎప్పుడు ఉండదు. అట్లానే నేను ఒకసారి ఏంటి మన యానివర్సరీ వస్తుంది, నా ఫ్రెండ్ వాళ్ళ ఆయన డైమండ్ రింగ్ కొన్నారు, మీరు ఒక్క రింగ్ అన్నా ఏదన్నా కొనివ్వచ్చు కదా అని అన్నాను. He said నువ్వే డైమండ్, నీకు ఒక డైమండ్ రింగ్ ఎందుకన్నా. సో ఈ మగవాళ్ళని ఏది అడగొద్దు, అడిగామంటే ఇటు అటు అటు ఇటు వేసేసి మన నోరు మూంచేస్తారు. సో నేనేం చేయాలో ఏం చేయలేక I just said okay, enough of your crazy answer to my question అని వదిలేశాను ఆయన్ని. Yeah, that's it.
Ma'am, we are very pleasure to have you here, ma'am.
No, I'm very, నాకు చాలా సంతోషంగా ఉంది, ఎస్పెషలీ టు మీట్ ఆల్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, I remember my college days, school days I didn't enjoy much, but my college days were the best days in my life. I really did what all I should do, I did it off. I used to bunk college, go to movies, అన్నీ చేసేదాన్ని. అది మా అమ్మ నాన్నకి తెలిసేది కాదు, వాళ్ళు అనుకునేవారు నేను చాలా మంచిదాన్ని అనుకునేవారు. Yeah, anything else? Can I leave?
Good morning, ma'am. I am Gayatri. I am studying in BSc Botany. I am studying in BSc Botany group. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మేము మిమ్మల్ని సార్ని తల్లిదండ్రులుగా భావిస్తున్నాము. మీకు కుప్పం ప్రజల మీద ఎలాంటి అభిమానం ఉంది మ్యామ్?
నిజం చెప్పాలంటే మా మీకు ఇప్పుడే చెప్పాను, నేను ఎప్పుడు కుప్పం గురించి కానీ కుప్పం గురించి అడగటం కానీ ఏం చేస్తున్నారు మీరు ఏంటి అడిగేదానే కాదు. ఒకటి మాత్రం ఆయనకి గుర్తు చేసేదాన్ని, ఏంటి 2 నెలలు అయింది 3 నెలలు అయింది, మీరు వెళ్ళాలి కదా, ప్రజలు మీకు ఓటేశారు కదా, టైం అయింది కదా, మీరు వెళ్ళి వాళ్ళందరినీ చూసుకోవాలి చేయాలని ఆయనకెప్పుడు అది మాత్రం నేను గుర్తు చేశాను.
ఒక్కొక్కసారి దేవుడు ఎందుకు చేస్తాడో మనకి అన్నీ తెలీదు. It's a question mark. నిజం గెలవాలి అనే ప్రోగ్రాం నేను ముందుకు తీసుకెళ్ళినప్పుడు లైఫ్ అంటే, జీవితం అంటే ఏంటి అనేది నా కళ్ళారా నేను చూశాను. రూమ్లో కూర్చుని చూసేది వినేది వేరు, కళ్ళారా చూసేది వేరు. అక్కడ నా కార్యకర్తలు, I have to tell you, hats off. నేను కార్యకర్తలు అంటే ఏంటో అనుకునేదాన్ని నిజంగా. అంటే I'm telling even though Chandrababu Naidu గారు భార్య అయిన కార్యకర్తలు ఇట్లా ఉంటారా అని కూడా నాకు తెలియదు. కార్యకర్తలు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు నా హృదయం it used to melt. అంటే ఉన్నారా అని కూడా నా ఆలోచన లేదు మాట. కార్యకర్తలు ఏంటి అంటే ఓకే ఒక మీడియాకరో ఏంటో అనుకునేదాన్ని. కానీ వాళ్ళ ఇళ్లల్లో అడుగు పెట్టినప్పుడు వాళ్ళు ప్రతిరోజు జీవితాన్ని గడపటానికి వాళ్ళు పడే బాధలు అయ్యి చూసి నిజం గెలవాలి అనేది చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చినా కూడా వాళ్ళన్నా కూడా మీరు చెక్లు ఇచ్చేయొచ్చు అయిపోతుందని లేదు, నేను వెళ్తాను, నా కార్యకర్తని కలుస్తా కూడా తెలీదు. అందుకే అట్లా నిజం గెలవాలనేది కుప్పం కూడా వచ్చాను. That is what is an attachment. నాకు ఒక అటాచ్మెంట్ ప్రజలతో వచ్చింది. అందుకే ఇప్పుడు కుప్పానికి నేను వన్స్ ఇన్ 3 months వస్తున్నాను. ఎప్పుడు అడగంది నేను ఏ నియోజకవర్గాన్ని చంద్రబాబు నాయుడు గారిని అడగను, ఒట్టి కుప్పం గురించి అడుగుతాను. That is my priority. ఎందుకంటే కుప్పం ప్రజలు ఆయన మీద నమ్ముకుని ఏమిచ్చారంటే ఆ నమ్మకం ఆయన మీద ఉంది గనక అది ఆ ప్రోగ్రాంతో నేను ఏదో ఒకటి చిన్నది కాంట్రిబ్యూషన్ చెయ్యాలి. నేను చెప్పింది మీ అందరు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు వినరు. ఆయన ఏది కరెక్ట్ అంటే అది నేను చెప్పినా కూడా పట్టించుకోరు. కానీ I keep telling him you have to develop Kuppam. అది మాత్రం నేను గుర్తు చేస్తానే ఉంటాను. And I will make sure ఆయన తప్పకుండా, మీరు ఆల్రెడీ చూస్తూ ఉండుంటారు, చాలా డెవలప్మెంట్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఇది just starting. You will see there'll be a drastic change in Kuppam in this 5 years. ఆ గ్యారంటీ అయితే నా తరఫు నుంచి నేను ఇస్తాను. ఎందుకంటే నేను చాలా మొండిదాన్ని, నందమూరి తారక రామారావు గారు కూతురు కదా, ఆయన ఎంత మొండో ఆ మొండి కొంచెమన్నా వచ్చింది. ఆ మొండి back to Kuppam more and more.
Yeah, and development అంటే it is overall development. It రావాలన్నా ఉద్యోగాలు రావాలన్నా కంపెనీస్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి. So that is development. That then comes roads, then comes infrastructure. It is a big cycle, it is not one. So ఒకటి డెవలప్ చేశారంటే ఇంకొకటి ఉండాలి, ఇంకోటి చేస్తే ఇంకొకటి, it's a cycle. So తప్పకుండా ఆయన కుప్పం ప్రజలకి I'm sure he will do and he has to give back to Kuppam ప్రజలకి. అది నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఏంటమ్మా చెప్పు, మైక్ అక్కడ బాబుకి ఇవ్వండి అమ్మా.
Thank you ma'am, ముందుగా అవకాశం ఇచ్చినందుకు. ఈరోజు మా కళాశాలకు రావడానికి మాకెంతో ఆనందంగా ఉంది. నేను మీ సమయాన్ని వృధా చేయాలనుకోవట్లేదు. మేము అడగాల్సింది మీకు నేరుగా అడిగేస్తాను. అమ్మైనా అడగందే అన్నం పెట్టదంటారు. అలాంటి ఒక కొడుకు స్థానంలో ఉండి అమ్మని అడుగుతాను నేను.
చెప్పమ్మా. షూర్.
మా కళాశాలలో ముందు చూసుకున్నట్లయితే విద్యలో 90%, 100% ఉత్తీర్ణతలు సాధిస్తున్నాము. అలాగే మాకు మా కళాశాలకి ఒక ప్లే గ్రౌండ్ మైదానం కావాలని మా
షూర్,
కాలేజ్ తరపు విద్యార్థులందరూ అందరు తరపున మీకు అడుగుతున్నాను.
తప్పకుండా అమ్మా, that will be done.
Thank you ma'am.
Approval అయిపోయింది, ప్రపోజల్ పెట్టాము, అప్రూవల్ అయింది, shortly start అవుతుంది.
Okay, yeah, proposal పెట్టారంటమ్మా and that will be done అంట. Proposal is gone through. So తప్పకుండా మీకు play ground is very very important, not always studies. మీకు ప్లే గ్రౌండ్ కూడా is a stress buster when you play, అంతే కదమ్మా. It's a lot of stress buster also. Sure, అది తప్పకుండా అమలు చేస్తారు. Thank you. So I thank once again అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. And I'm so happy to meet you all and interact with the youth. And once again I remind you, you all should keep, మీరందరూ మన దేశం గురించి, మన రాష్ట్రం గురించి మీ మనసులో ఉండాలి. మీరందరూ కలిసి మన దేశాన్ని, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని యువకుల్ని, యువతిని అందరినీ నేను కోరుతున్నాను. Thank you, thank you one and all. ధన్యవాదాలు.
ఇప్పుడు Kuppam government degree college తరఫున మేడం గారిని చిరు సత్కరించబోతున్న స్టాఫ్ మెంబర్స్ అందరూ అంగీకరించవలసిందిగా మేడం గారిని కోరుతా ఉన్నా. Thank you అమ్మా, ప్లీజ్.